RR6 news కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఉదయగిరి వింజమూరులోని గాయత్రి నగర్లోని చంద్రశేఖర్ రెడ్డి ఇంటిలో మరియు సోమిశెట్టి వెంకటేశ్వర్లు ప్రభుత్వ ఉపాధ్యాయుని ఇంటిలో ఒకే రోజు వరుస దొంగతనాలు జరిగాయి. కలిగిరి సీఐ వెంకటరమణ సంఘటనా స్థలానికి చేరుకుని దొంగతనం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. వెంకటేశ్వర్లు ఇంట్లో దేవుని గదిలో ఉన్న 30 సవర్ల బంగారం, 13,000 రూపాయల నగదు దొంగతనానికి గురైనట్లు ఆయన తెలిపారు. అలాగే మద్దూరి చంద్రశేఖర్ రెడ్డి ఇంట్లో దేవుని దగ్గర ఉన్న దీపారాధనకు సంబంధించిన వెండి వస్తువులు దొంగిలించారు. సుమారు 10,000 రూపాయల విలువ ఉంటుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నిన్న సాయంత్రం జొన్నవాడ క్షేత్రానికి వెళ్లి తిరిగి ఉదయం ఇంటికి వచ్చిన సమయంలో ఇంటి తలుపులు పగలగొట్టినట్లు గుర్తించి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. సీఐ పరిశీలించి క్లూస్ టీం ద్వారా వివరాలు సేకరించి తొందరలోనే దొంగల్ని పట్టుకుంటామన్నారు.
ఇది సీక్రెట్ లాకర్లో దాంట్లో
వెనకాలే, మన వెనకాలే.
పెడతా సార్, ఇక్కడంటే లాక్ పడదని అది మాత్రం అది బ్యాగ్ బ్యాగ్ రాగానే నేను అదే తీసుకున్నా.
ఒక్కొక్కసారి చూడుతుందమ్మా, సరిగ్గా చూడండి.
చూడు చూడు.
ఈ గడప మన ఇంటికాడ కూర్చోడు. మన ఇంటికాడ కింద పైన ఐడియా లేదు. మన ఇంటికాడ 6 గంటలకు వచ్చాక చేసినట్టే ఉంది.
ఓ, ఎంత పోయింది ఎంతనా?
ఇక్కడ పెట్టారు, గుళ్ళో పెట్టుకోండి దేవుడు.
అలా ఇంటిమేట్ చేయండి సార్ మళ్ళీ. అన్ని ప్రాబ్లం కూడా మీ కూడా.
ఇవన్నీ పడేసింది వాడే. అన్ని కింద చేసేసి ఇవన్నీ ఆమె వేసి కట్టేసాడు.
లోపలికి వెళ్ళాడా?
దీన్ని వేసి కనిపిస్తున్నది కింద.
మీకు అట్లా ఇల్లు ఉంది.
దీంట్లో ఆడు ఓపెన్ చేసి చూశాడు. ఏమి
2 నెలలు ఆటో.
Teacher, government teacher. అటు రాలా ఎవరు కానీ కనపడిన కూడా కనపడలేదు.
మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా.
వచ్చేదానికి కాల్ ఇక్కడ ఒకసారి కారణం.
వస్తున్నారు. అవును, దానికి తాళం వేయకుండా శివుడు.
వెండి ఉంగరం పోయిందన్నాడు. వెండి ఉంగరం పోయిందన్నాడు. వెండి ఉంది, ఉంగరం.
తిరిగి పెట్టినారు కదా.
నేను చింతలపాలెం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నాను. మేము నిన్న మా పాపకి మొక్కుబడి ఉండడం చేత సాయంత్రం 5 గంటలకి ఆటో బస్ స్టాండ్ వరకు తీసుకొని ఆటోలో ఎక్కి తర్వాత బస్సులో జొన్నవాడకి వెళ్ళడం జరిగింది. తర్వాత మేము అక్కడ జొన్నవాడ నుంచి 6 గంటలకు వింజమూరు వచ్చేసరికి మా డోరు పగలగొట్టి ఓపెన్ చేసి ఉండడం గమనించాము. గమనించి ఎస్ఐ గారికి తెలియజేయడం జరిగింది. బంగారము పూజ గదిలో బ్యాగ్లో పెట్టున్నాము. దాదాపు 25 నుంచి 30 సార్లు లోపల పోయి ఉంటుంది. అలాగే 13,000 రూపాయల డబ్బులు పోయినాయి, తీసుకుని వెళ్ళినారు.
Chandrasekhar Reddy, Gayatri Nagaram, society road, డిమోంట్ school దగ్గర మా హౌసు రాత్రి దొంగతనం జరిగింది. తలుపులు పగలగొట్టి దేవుడి గుడిలో ఉన్న వెండి సామాన్ తీసుకెళ్లారు. రెండు కుందెనలు, ఒక ప్లేటు, కుంకుమ భరణి వీటి వరకు ఎత్తుకెళ్ళి ఇల్లంతా చిందరవందరగా చేశారు.